Hello, hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇంటిమేషన్ అనేది పాస్ చేస్తాను. అదేంటంటే, సో రీసెంట్గా ఇది జరిగి దగ్గర దగ్గర 4 డేస్ 5 డేస్ అవుతుందన్నమాట. సో టైం లేక నేనైతే చేయలేదు వీడియో. సో డైకిన్ కంపెనీ ఉంది కదా, సో ఈ డైకిన్ కంపెనీ వాళ్ళు సో డైరెక్ట్గా A3 sheets ఉంటాయి కదా పేపర్స్, వాటి మీద సో జాబ్ గురించి ఒక ఫామ్ తయారు చేసి ఏకంగా తీసుకొచ్చి బస్కి అయితే అంటించారనమాట. సో ఒక్కొక్క బస్కి అయితే ఒక్కొక్క ఫామ్ అయితే ఇచ్చారు, అంటే రెండు ఇచ్చారనమాట. సో 10th inter వాళ్ళకైతే ఒకటి, అలాగే ఐటీఐ డిప్లొమా వాళ్ళకైతే ఒక ఫామ్ అనమాట. సో ఇద్దరు డిఫరెంట్గా కొంచెం వర్క్ డిఫరెంట్గా ఉంటుంది, అలాగే కొంచెం శాలరీస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. సో వీటిని ఏంటంటే ఎందుకు అంటించారంటే బస్కి, సో మ్యాన్ పవర్ అనేది కావాలన్నమాట, షార్టేజ్ నడుస్తుంది. సో రీసెంట్గా అయితే సో డైకిన్లో కంప్రెసర్ అనే ప్లాంట్లో అయితే ఒక లైన్ అయితే ఓపెన్ అయిందనమాట. సో ఎందుకైతే మనకు వాళ్ళకి ఇద్దరు కావాలి, లేడీస్ కావాలి, జెంట్స్ కావాలి, అలాగే 10th inter వాళ్ళు కావాలి, అలాగే డిప్లొమా IT వాళ్ళు కూడా కావాల్సి ఉందన్నమాట. సో మ్యాన్ పవర్ వాళ్ళు దొరకపోయే కాడికి సో మామూలుగా కాంట్రాక్ట్ తరఫున అయితే పిలిపిస్తారు కదా, సో వీళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా కంపెనీ తరఫు నుంచి కూడా ట్రై చేస్తున్నారు. సో దానికి సంబంధించిన వీడియో అయితే నేను రికార్డ్ చేశాను. ఇప్పుడైతే మీరు ఆ వీడియో చూడండి, ఆ తర్వాత నేను ఏం మాట్లాడాలో మీకు చెప్తాను అనమాట. ఇంకా చాలామంది కావాల్సి ఉంది డైకిన్ కంపెనీకి, అందుకని సరే ఇన్ని కష్టాలు అయితే పడుతున్నారు. మ్యాక్సిమం ఏంటంటే బయట జనాభా వాళ్ళు లేరు జాబ్కి, అందరూ చాలా కంపెనీలు జాయిన్ అయిపోయి ఉన్నారు, కానీ ఇక్కడ ఇంకా కావాలని చెప్తున్నారు. సో ఫస్ట్ అయితే మీరు ఆ వీడియో చూడండి, తర్వాత నేను మీతో మాట్లాడతాను. ఇదే ఫ్రెండ్స్ ప్రజెంట్ నేనైతే డ్రైవ్ చేసే వెహికల్. ఇక్కడ చూడొచ్చు, కాంప్లెక్స్ కనిపిస్తుందా? ఓకేనా? సో ఈ విధంగా పాంప్లెట్స్ అయితే అంటించారు. సో అదేంటో మీకు వివరిస్తాను అనమాట. చూడండి, చెప్పాను కదా, తర్వాత చెప్తాను మీకు. ఇది హాస్టల్ అనమాట, ఇది పూర్తి హోమ్స్ అని ఒక హాస్టల్. దీని గురించి కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డైకిన్ జనరల్ షిఫ్ట్కి అయితే రెడీగా ఉన్నాం. ఇదే మన బస్సు, ఓకేనా? సో ఈ బస్కి ఆపోజిట్లో అయితే హాస్టల్ అయితే ఉంటుందన్నమాట. ఇదే హాస్టల్, చాలా పెద్ద హాస్టల్ అనమాట ఇది, సరేనా? చూడొచ్చు.
ఇదంతా హాస్టలే. సో ఇక్కడ ఈ అపార్ట్మెంట్ పేరు వచ్చి పూర్తి హోమ్స్ అనమాట. చూడొచ్చు, పూర్తి హోమ్స్. సరే, ఇక్కడ చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ చూడొచ్చు, పూర్తి apartments for rent, just 5 minutes from Kobelco circle. Amenities semi furnished, grocery shop, parking, CCTV, lift, అలాగే 24/7 జెన్సెట్ అంట. స్టూడియో వచ్చి చూడొచ్చు, 5.5 thousand 1 BHK for 1005 rupees. 1 BHK 11.499, AC room అంటే ఇది. సో వాళ్ళకి సంబంధించిన కింద ఫోన్ నెంబర్స్ అలాగే అడ్రస్ మొత్తం అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇది హాస్టల్. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇది వచ్చి ఒకప్పట్లో మొబైల్ కంపెనీ ఉంది కదా, అంటే భారత్ ఎఫ్ఐహెచ్, ఆర్ఎస్ఎంఎఫ్ అంటారు కదా. సో అది హాస్టల్ అనమాట ఇంతకుముందు అది. ఇప్పుడు దీన్ని అది ఖాళీ చేసిన తర్వాత మామూలుగా ఇట్లా ప్రైవేట్ హాస్టల్ అయితే మార్చేస్తున్నారు అనమాట ఆ అపార్ట్మెంట్ వాళ్ళు. ఇది ఎంట్రన్స్, హాస్టల్కి ఎంట్రన్స్. ఇదంతా ఏముంటుందండి, కారిడార్, సారీ. ఇది అపార్ట్మెంట్స్. సో ఇక్కడ నుంచి ఈ అపార్ట్మెంట్ కాడ నుంచి మీకు మూడు కంపెనీస్కి అయితే బస్సులు అందుబాటులో ఉంటాయి. ఒకటి వచ్చి డైకిన్కి ఉంది, సెకండ్ వచ్చి కొబెల్కో ఉంది, థర్డ్ వచ్చి బ్లూ స్టార్కి అయితే ఉంది. ఇంకా కొన్ని చిన్న చిన్న కంపెనీస్కి సంబంధించి అయితే బస్సులు అయితే వస్తూ పోతూ ఉంటాయి. చిన్న చిన్న వ్యాన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఎవరన్నా సో హాస్టల్ గురించి అడుగుతూ ఉంటారు కదా, సో ఇది కూడా ఒక ఆప్షన్ అయితే ఉందన్నమాట. కాకపోతే ఇది తడకి దగ్గర దగ్గర ఒక 4 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. మనకి ఏదైనా కావాలంటే మటుకు మనం తడకే వెళ్ళాలి, అదొకటి మైనస్ పాయింట్. కింద వచ్చి కొన్ని హోటళ్ళు అవి ఉంటాయి పక్కనే, వెళ్తున్నచ్చు. లేదు బజార్ కావాలంటే మటుకు మీరు తప్పకుండా మీరు తడకైతే పోవాల్సి ఉంటుంది. ఇది దీని గురించి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డైకిన్ వాళ్ళు ఎందుకైతే అలాంటి పోస్టర్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు, అందులో ఏమేమి మీకు ప్రొవైడ్ చేస్తున్నారు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో కంపెనీ వాళ్ళు ఎంత పబ్లిసిటీ చేస్తున్నారు ఎంప్లాయీస్ కోసం. సో దీని గురించి నేను కొన్ని విషయాలు పాస్ చేస్తాను, అలాగే ఇంకా ఎవరు కావాలనేది మీకు క్వాలిఫికేషన్ వైజ్ మీకు చెప్తాను. ఆల్రెడీ మనం డైకిన్ గురించి చేస్తున్న వీడియోస్, కాకపోతే ఇది లేటెస్ట్ అప్డేట్ కాబట్టి మీకు చెప్తున్నాను. సో బోర్ కొట్టకుండా కొంచెం చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు సో డిప్లొమా సంబంధించి అలాగే బీఎస్సీ కెమిస్ట్రీ గురించి, ఫిజిక్స్ గురించి, మ్యాథ్స్ గురించి అయితే కొన్ని అయితే ఇచ్చినారు. సో నేను వీడియోకి అయితే మీకు తొందర తొందరగా చెప్పేస్తాను, వీడియో లెంత్ పెరగకుండా. సో ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద సురేష్ సార్ నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, ఆయనకైతే మీరు కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు, సరేనా? సింపుల్ చూస్తే ఇక్కడ చూడొచ్చు, డిప్లొమాలో వచ్చి ఇన్ మెకానిక్ అలాగే ఈసీ, అలాగే ట్రిపుల్ వాళ్ళైతే కావాల్సి ఉందన్నమాట. అది కూడా పాస్వర్డ్ చూస్తే 22, 23, 24 అనమాట. లాస్ట్ 3 ఇయర్స్ అయితే తీసుకుంటున్నారు. శాలరీ చూస్తే 2.2 lakhs per annum అని చెప్తున్నారు. ఓకేనా? మీకు పర్ మంత్ చూస్తే 12.430 రూపీస్ అయితే మీకు శాలరీ రూపంలో వస్తుంది. సో ఇదే పెద్ద మైనస్ పాయింట్ అనమాట. సో ఈ శాలరీకి అయితే మ్యాక్సిమం ఎవరు రారు. ఇప్పుడున్న పొజిషన్లో అయితే అన్ని ప్రైస్ అయితే పెరిగిపోయినాయి బయట. సో ఈ శాలరీకి ఇంకా హాస్టల్ రెంట్ అని, మన ఖర్చులని అన్ని పోగా మనకైతే ఏం మిగలదు. అందుకనైతే ఎక్కువ మంది రావట్లేదు కంపెనీకి, అంటే మగ్గు చూపట్లేదు. సో దీనిలో ఇంకో చిన్న బెనిఫిట్ ఏంటంటే, సో ఎవరి 3 మంత్స్కి వచ్చి ఒకసారి మీకు 5,000 రూపీస్ అనేది మీకు ఇన్సెంటివ్ అనేది శాలరీలో యాడ్ చేస్తారు. ఇది ఒక మనకి ప్లస్ పాయింట్ అనమాట. సో అప్పుడు మనకి ఎంత తెచ్చుకుంటే పర్ మంత్కి వచ్చి దగ్గర దగ్గర 13,000 దాకా అయితే ఏదో సంథింగ్ వస్తుందన్నమాట. సరేనా వాళ్ళు చెప్పేది. ఇంకా మీకు ఏజ్ వచ్చి 24 దాకా అయితే ఉండాలి. ఇంకా నెక్స్ట్ ఏజ్ చూస్తే 18 to 24 ఇయర్స్కి అయితే ఉండాల్సి ఉంటుంది. ప్రొఫైల్ చూస్తే ఇంకా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ కావాలి, అలాగే ఈ ఆధార్ కార్డు కావాలి, అలాగే పాన్ కార్డ్ అయితే కావాల్సి అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద సురేష్ నెంబర్ ఇస్తాను నేను, చూడండి. సో 7904225804 ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి ఇంకా ఎవరైనా రావాలనుకుంటే కనుక్కోవచ్చు అనమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ సో బీఎస్సీ వాళ్ళకైతే కొంతమంది అయితే అడుగుతున్నారు. సో అది కూడా చెప్పేస్తాను, ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చు. అలాగే వీడియో లాస్ట్లో సో ఈ పూర్తి అపార్ట్మెంట్స్ హాస్టల్ ఉంది కదా, చుట్టూరు ఎలా ఉంటుందో మీకు షూట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఫార్మింగ్ ఈ పక్కంతా ఫార్మింగ్ చేస్తారు కదా, సో ఇప్పుడు ఎలా ఉందో సిచ్యువేషన్ చూడండి, మీకైతే అర్థమవుతుంది, బాగుంటుంది అనమాట. ఇక్కడ బీఎస్సీ చూస్తే బీఎస్సీ ఇన్ సిఎస్, కెమిస్ట్రీ, అలాగే ఫిజిక్స్, అలాగే మ్యాథ్స్. ఇది కూడా 22, 23, 24 లాస్ట్ 3 ఇయర్స్ అయితే మనకు పాస్ అవుట్ వాళ్ళైతే కావాలని చెప్తున్నారు. ఇది కూడా సేమ్ అంతే 2.2 lakh per annum అనమాట. దీన్ని కూడా 12,430 రూపీస్ అయితే మీకు పడుతుంది. దీన్ని కూడా మీకు ఎవరి 3 మంత్స్కి అయితే 5,000 రూపీస్ అయితే మీకు బోనస్ కింద అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. అదే ఇన్సెంటివ్ అనుకోవచ్చు, బోనస్ అనుకోవచ్చు, ఏమన్నా అనుకోవచ్చు. దీని కూడా ఏజ్ వచ్చి సేమ్ 18 to 24 years అయితే ఉండాలి. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూస్తే ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఈ ఆధార్, పాన్ కార్డ్ కావాలి, సేమ్ అంతే అనమాట. సో 7904225804 సురేష్ సార్ నెంబర్ అనమాట ఈయన. సో ఈయన నాకు ఈ మధ్య కూడా కలిశారు పార్కింగ్లో. సో ఆయన మాకు ఈ ఫామ్ డ్రెస్ని ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో వారు ఇచ్చినప్పుడు నేనైతే బస్కి అయితే అంటించాను నేనే. కాకపోతే ఈ కార్లో ఈ 4 రోజులు అంటే కొన్ని వీడియోస్ ఉండడం వల్ల నేను దీన్ని చేయలేకపోయాను. సో ఈరోజు చేస్తున్నాను మీకు. సో ఎవరికన్నా ఇంకా ఎవరికైనా రావాలనుకుంటే రావచ్చు అనమాట. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ శాలరీస్ అయితే చూడబాకండి అనమాట. ఫస్ట్ వచ్చి కంపెనీలో జాయిన్ అవ్వండి, ఒక 3 మంత్స్ 6 మంత్స్ చేయండి. ఆటోమేటిక్గా మీకు ఏదో ఒకటి టీఏ డిఎన్ ఏదో ఒకటి మీకు శాలరీ పెంచితే ఇస్తారనమాట. ఇప్పుడు పనిచేసే వాళ్ళకి దగ్గర దగ్గర 18 దాకా వస్తుందని చెప్తున్నారు, 16 to 18 దాకా అయితే వస్తుందని చెప్తున్నారు, బోనస్లు ఓటీ అన్నీ కలుపుకొని. సో శనివారం ఆదివారం లీవ్ ఇస్తారు కదా, ఆ రోజులు మీకు డ్యూటీ వేస్తారు. మీరు వెళ్ళే పని అయితే చేసుకుంటే మీకు అదనంగా అయితే మీకు ఓటీ అయితే వస్తుందన్నమాట అమౌంట్. సో దాంతోపాటు మొత్తం కలుపుకొని 18 ప్లస్ లేదా మైనస్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇది ఇవాళ వీడియో అనమాట. ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వీలాగా అయితే అనుకోవచ్చు.
సో ఇప్పుడైతే మీరు చుట్టుపక్కల ఉన్న ఇప్పుడైతే ఈ పూర్తి హోమ్స్ అండ్ హాస్టల్ ఉంది కదా, సో దీనికి చుట్టుపక్కల ఏమున్నాయి మీకు చూపిస్తాను ర్యాండమ్గా చూడండి, బాగుంటుంది. ఇంకా వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది ఈ ఏరియా. సో ఆల్రెడీ ఎవరైనా ఈ హాస్టల్ ఉంటే లేడీస్ ఎవరైనా ఉంటే ఓకే తెలిసి ఉంటుంది. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే కనిపిస్తుందనేసి చూపిస్తున్నాను, ఓకేనా. సో ఇది ఇవాళ వీడియో. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్.